వ్యాప్తంగా దాదాపుగా 128 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉందంటే ఆశ్చర్యం కాదు. మరి ప్రస్తుతం 2024 ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఆధిక్యత కొనసాగిస్తూనే ఉంది. ఇందులో భాగంగా ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 128 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఆధిక్యత కొనసాగించడం ఒక విధంగా ఇది పూర్తి స్థాయి టర్న్ అయినట్టుగా కనబడుతుంది. అంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా జనసేనాని పవన్ కళ్యాణ్ క్లీన్ స్వీప్ చేయబోతున్నాము, క్లీన్ స్వీప్ చేయబోతున్నాము అని ఆయన చెప్పిన మాటలు ఇప్పుడు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటి నుంచి కూడా why not 175 అనుకుంటూ ఒక నినాదంతో జనంలోకి వచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్న వరకు కొనసాగిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం మాత్రం ఆయన సంబంధించిన ఆ పార్టీకి సంబంధించి ఆధిక్యత మాత్రం కేవలం 19 స్థానాలకే ఆధిక్యతకి 19 స్థానాలకే ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు కూడా ఆధిక్యతను ముందుకు వెళ్ళిపోతున్నాయని చెప్పుకోవాలి. మొత్తంగా తెలుగుదేశం పార్టీ అయితే మాత్రం 128 స్థానాల్లో ఉంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 19 స్థానాల్లో ఆధిక్యత కొనసాగుతుంది. జనసేన పార్టీ 20 స్థానాల్లో ఆధిక్యత కొనసాగిస్తుంది. భారతీయ జనతా పార్టీ అయితే మాత్రం 5 స్థానాల్లో ఆధిక్యత కొనసాగిస్తుంది. మొత్తానికి రెండో రౌండ్ పూర్తయ్యేసరికి తెలుగుదేశం పార్టీ 128, జనసేన పార్టీ 20, భారతీయ జనతా పార్టీ 5, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం కేవలం 19 స్థానాల్లోనే ఆధిక్యత కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారిగా ఒక సునామీ అయితే తెలుగుదేశం పార్టీ సునామీ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్స్ గా ఉన్న వారందరూ కూడా ప్రస్తుతం చాలా డేలా పడినట్టుగా మనకు కనబడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మరి kodali నాని, అదేవిధంగా vallabaneni వంశీ, మరి అంబటి రాంబాబు, ఆర్కే రోజా, అదేవిధంగా గుడివాడ అమర్నాథ్, మరి అదేవిధంగా అచ్చెన్నాయుడు, ఇలా కొంతమంది చాలా మంది ఫైర్ బ్రాండ్స్ ఉన్న వారందరూ కూడా వెనకబడిపోయారు అనేది ప్రత్యక్షంగా ఇప్పుడు కనబడుతుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా అన్ని ప్రాంతాలని పరిగణలో తీసుకుంటే దాదాపుగా టీడీపీ ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ ఆధిక్యత కొనసాగించుకుంటూ ముందుకెళ్తుంది. ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా విషయానికి వచ్చేసరికి కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కూడా ఉన్నారు. అయితే వీరందరూ కూడా ఆధిక్యత కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దాదాపు 5,000, 4,000 నుంచి 5,000 మెజార్టీతో ముందుకెళ్తున్నారంటే మరి అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. జనాల్లో ఇంత వ్యతిరేకత ఉందనే విషయం అయితే మాత్రం బయట పెట్టకపోవడం వల్ల ఎవరు గెలుస్తారనేది కూడా ముందస్తుగా చెప్పలేని పరిస్థితి. ఇటువంటి సమయంలో మరి చాలా సంస్థలు మరి ఎగ్జిట్ పోల్స్ నిర్వహించాయి. ఎగ్జిట్ పోల్స్ లో కూడా దాదాపు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్న విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. మరి చాలా మంది అందుట్లో చాలా అరుదుగా కొంతమంది మాత్రం తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ మూడు గెలుస్తాయనే విషయాన్ని అయితే తీసుకొచ్చాయి. ఇందులో ప్రధానంగా కేకే ఎవరైతే కేకే సర్వే ఏదో ఉందో ఆ ఎగ్జిట్ పోల్స్ నిర్వహించారో వాళ్ళు మాత్రం మొదటి నుంచి ఒక పద్ధతి ప్రకారమే మాట్లాడుకుంటూ వచ్చారు. దానికి సంబంధించిన వాస్తవ అదే ఏదైతే ఎగ్జిట్ పోల్ నిర్వహించారో దానికి వాస్తవానికి దగ్గరగా ఉన్నట్టుగా నాకైతే అనిపించిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే మరి ఇక్కడ గుడివాడలో వెనిగండ్ల రాము, మరి గన్నవరంలో vallabaneni వంశీ మీద నిలబడిన యార్లగడ్డ వెంకట్రావు టీడీపీ అభ్యర్థి ఆయన ముందంజలో ఉండడం కూడా ప్రస్తుతం ఒక విధంగా అందరినీ ఆశ్చర్యపరుస్తుందని చెప్పుకోవాలి. మరి ఇప్పటికే ఆయా శిబిరాల నుంచి, కౌంటింగ్ కేంద్రాల నుంచి మరి vallabaneni వంశీ, kodali నాని కూడా బయటకు వచ్చేయడం జరిగింది. చాలా చోట్ల కూడా మరి భరత్ కూడా బయటకు వచ్చేసారు. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారందరూ కూడా కౌంటింగ్ కేంద్రాల నుంచి బయటికి రావడం ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మొత్తంగా చూసుకున్నట్టయితే తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరవేయడానికి తొలి అడుగు అయితే వేసినట్టుగా మనకు కనబడుతుంది. తొలి రెండు రౌండ్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కూడా ముందంజలో ఉండడం ప్రస్తుతం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. మొత్తంగా తెలుగుదేశం పార్టీ లీడింగ్ లో ఉండటం ఇప్పుడు ప్రస్తుతం జనాల్లో ఉన్న వ్యతిరేకత ఏంటనేది కూడా ప్రత్యక్షంగా కనిపిస్తుంది. నిన్నటి వరకు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంక్షేమం చేశాము, అభివృద్ధి చేశాము, తమ చూసి అభివృద్ధి చూసి ఓటేయండి అది అంటూ చెప్పుకుంటూ వచ్చారు. అయినా కూడా ప్రజలు కూడా దాన్ని నమ్మినట్టయితే నాకు కనిపించట్లేదు. ప్రస్తుతానికైతే మాత్రం టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధిక్యతలో ఉండటం వల్ల ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. కాబట్టి రెండో రౌండ్ పూర్తయ్యేసరికి ఇది ప్రస్తుత ఫలితాలు. మళ్ళీ ప్రతి రౌండ్ కూడా మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.